Hello friends, hi, welcome to my YouTube channel friends. అందరికీ very very good morning friends. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఇప్పుడు టైం ఆరు ఇరవై ఐదు అయింది ఫ్రెండ్స్. మార్నింగ్ ఇప్పుడే లేచాను, మార్నింగ్ వాకింగ్ వెళ్దామని ఇప్పుడే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఆరు ఇరవై ఐదు అయింది ఫ్రెండ్స్. సండేలో vlog vlog చేస్తున్నా friends. Morning walking, morning to evening ఈరోజు మేము ఏం చేసాం అనేది ఒక vlog చేసి సండే నా లైఫ్ ఎలా ఉండిద్దో మీతో పంచుకోవాలని ఒక వీడియో అయితే చేస్తున్నాను. మార్నింగ్ సిక్స్ థర్టీ కాడ నుంచి నైట్ నైన్ వరకు నా లైఫ్ స్టైల్ ఎలా ఉండేదో మీకు ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. చలో వాకింగ్
ఇంటికి పోయి ఇంట్రెస్ట్ ఇదో ఇచ్చినోడు.
తీసుకోడు.
మొన్న పోవాలని చూసాడంట బండి. మన ఇక్కడ నా బండి వేసుకుని పోమన్నాడు మొన్న నైట్.
నీ బండి బుల్లెట్లే సుబ్బారా.
నా బండి వేసుకోమంటే ఎందుకు వాళ్ళ నాన్న అంట, నా బండి వేసుకొని రాలే, నీ బండి తీసుకొని రాలే అంటే మాట్లాడుతా అన్నాడు అంట.
ఎవరు?
వాళ్ళ నాన్నే, నవీన్ వాళ్ళ నాన్న.
అజయ్ గారు ఏం చేసిండు? కట్టకుండా కొత్త బండి అయింది ఏమన్నా?
కొత్త బండి అది.
ఆ,
ఆన్లైన్ ప్రాక్టీస్ చేసాం అనుకో.
మన సండే చెప్పావుగా నా బిర్యానీ ప్లాన్ చేద్దామని.
బిర్యానీ రాత్రి బాగా పడ్డదిలే.
పడదా అనుకున్నా సుబ్బారావు, బిర్యానీ క్యాన్సిల్ అంట.
అయినా రాత్రి పడడానికి ఇప్పుడు ఇవాళ నా మీ అమ్మాయికి పార్టీ ఇప్పలేదుగా. ఇవాళ ఆయన తీసిపోతాను, ఇవాళ తీసిపోతాను.
తీసుకుని కాదు, ఈరోజు నేను చికెన్ కర్రీ చేసుకుని తీసుకొస్తా, నువ్వు ఓకే అంటే షాప్లో కూర్చుందాం.
అదంటావా?
అది నేను చెప్పేది.
ఆహా.
ఏం సుబ్బారా? ఈ సుబ్బారావు ఏం మాట్లాడు?
సుబ్బా సుబ్బారావు డబ్బులు డబ్బులు ఎక్కడ బ్యాగ్ కూడా దొరుకుతుంది చూస్తున్నాడు, అందుకే వాకింగ్కి వచ్చింది.
ఏం ఏమొచ్చింది?
పోయేదాళ్ళు పడేసుకో.
సో ఆ సుబ్బారావు పోగొట్టుకుంటే సుబ్బారావు ఎత్తుకోవడం ఇంకా అంతే అంటారు సుబ్బారావు.
సరే మామూలేదు కదా
ఉమ్.
చేశాడు.
ఎందుకు వాడు కూడా వస్తాడేంది?
వాడు తీసి తీయమంటున్నాడుగా,
వస్తున్నాడు
ఆ?
తీయమంటున్నాడుగా అన్నీ.
ఆ. ఎవరు ఉమాగారు అంటున్నాడు నువ్వు?
అమ్మగారు
అలా ఇటు చూడన్న.
ఆ.
అయితే నా వాడే తీసుకుంటుంది, నీకెందుకు?
అదే నేను థియేటర్ తీసి మళ్ళీ పోయి షాప్ పోయి తాళం తెచ్చి ఇచ్చేవాడు నేను. దానికి ఫోన్ చేస్తా అంట నాకు.
ఏదో
నువ్వు కూడా వెళ్ళు, ఏమైంది?
ఆ షాప్ తీసుకుంటాడు.
ఏదో ఒకటి చావు మనం.
ఆ షాప్
ఎందుకు రెండు ఒక వచ్చే ఒక సిమ్కి వీళ్ళిద్దరు కొట్టుకోవాలా?
వాడు నాకు తెలిసి డబ్బులు అనుకున్నాడు దొంగ. ఆయన ఎవడు ఉంటాడు అని దొంగతున్నాడు వచ్చి తింటాను.
వాడు ఎంఎన్పికి డబ్బులు తీసుకుంటుంటే
అదే
వాడా? అబ్బో
మన ఎయిర్టెల్ చేరితే ఉమా ఉమాగారి కోసం చేయరు, వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటారు, ఫ్యామిలీ కోసం.
కోటీశ్వరులు అందరూ. ఆ? బతకని వాళ్ళు కూడా బతకాలగా.
అదే
ఆ,
వాడైతే అసలుకి మన ఉమాగారు ఊళ్ళో లేకపోతే టెంట్లో అసలు కూర్చొనే కూర్చోలే,
ఆ, ఆ,
ఎంతో షాప్ షాప్ కూర్చున్నాను అంటారు.
షాప్లోనే కూర్చున్నాడు. మేడం ఏమో ఈడేం దరిద్రుడు పాడైందండి బయటికి అని ఆనుకోవాల.
ఆ, ఆ.
ఏదో ఎంఎన్పి వస్తే వాడే కొట్టిండంట, వంద వంద నూట యాభై తీసుకున్నంట.
ఆ, అందరు దొంగలే అన్నా.
ఈ అమ్మాయి అసలు మూడు వందలకి మూడు వందలు తీసుకుంటుంది.
ఆ,
టెక్నిక్ వాళ్ళకి తెలియదు అనుకో.
అంతే. తాగాను అరవై అరవై ఎంత తాగా అన్నా థర్టీ ఫస్ట్.
ఎందుకు తాగింటాడు?
లైట్గా మీది ఎక్కడ ఎందుకు నువ్వు అక్కడ పోయావుగా నువ్వు.
ఆడిపోవాలి.
థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్కి వెళ్ళా నేను.
అది సుబ్బారావుకి హ్యాండ్ ఇచ్చావు అన్నమాట.
నేను హ్యాండ్ లేదు, సుబ్బారావు హ్యాండ్ ఇచ్చాడు. సుబ్బారావు పాపం ఒంట్లో బాగాలేదుగా.
ఒంట్లో బాగాలేదా?
ఆహా లేదుగా, అప్పుడే గ్లూకోజ్ బాటిల్కి ఇచ్చినట్టున్నాడు కదా. అడిగి అప్పటికి ఏం సుబ్బారావు వస్తావంటే లేదు లేదు సుబ్బారావు అన్నాడు. ఇంకా
అది యాక్టివిటీకే లేదు అసలు. వాళ్ళు ఇంట్లో అంటే అంత హుషారుగా
ఏం లేదు,
ఏం బీపీ పెరిగింది,
నాకు తగ్గింది.
తగ్గిందా?
పెరగగా తగ్గింది.
బీపీ తగ్గిందా? బీపీ ఏంది అసలుకి? బీపీ అంటే ఏం చెప్పు?
నూట ఇరవై ఉండాల్సింది నలభై ఉంది నాకు.
అది ఉండడం కాదు, బీపీ అంటే ఏంటంటే
వామ్మో ఏం సుబ్బారావు.
నీసం నీసం నీసం.
బీపీ అంటే ఏంటంటే నీరసం అంటాడు ఇంగ్లీష్లో.
ఆ, ఇంగ్లీష్ రాదులే, ఇంగ్లీష్ రాదు మనవాడికి.
ఇంగ్లీష్ రాదా? బీపీ అంటే బ్లడ్ ప్రెషర్, Blood pressure.
ఇంగ్లీష్ రాదు కదా సుబ్బారావు.
ఏమంటారు?
ఏం లేదు, గ్లూకోజ్ బాటిల్ పెట్టారు, నాకు కంట్రోల్ అయిపోయింది.
ఎందుకు తగ్గిందంట నీకు? ఈ వయసులో బీపీ లేదు, షుగర్ లేదు,
నొప్పి కడుపులో నొప్పి కడుపులో నొప్పి
బాగా టెన్షన్ పడ్డాడు అన్న.
కడుపులో నొప్పి.
కడుపులో నొప్పి వల్ల అలా వచ్చిందండి.
కడుపులో నొప్పి అంటే మా మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు మీ మమ్మీ ఏం పెట్టిందో కడుపు తిప్పుకుంటుంది.